Visakha Gajuwaka two wheelers mechanism workers కి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు.
టూ వీలర్స్ మెకానిజం వర్కర్స్కి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు స్థానిక టీఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో Pragathi two wheelers mechanism welfare association 12వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 2014లో ఏర్పాటు చేసినటువంటి Pragathi two wheelers mechanism workers welfare association సంస్థ నేటితో 12 సంవత్సరాలు పూర్తి చేసుకుందన్నారు. వారి సమస్యలపై నాకు పూర్తి అవగాహన ఉందని, త్వరలోనే మీ అసోసియేషన్కి స్థలం కేటాయించి కమిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తాను అన్నారు. అసంఘటిత కార్మికులుగా గుర్తింపు కోసం నా వంతు కృషి చేస్తాను అని, అసెంబ్లీలో ఈ అంశం ప్రస్తావిస్తానని అన్నారు. అతి కొద్ది రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి మీ సమస్యలు వివరిస్తాను అని, అవసరమైతే మీ అసోసియేషన్ సభ్యులని కూడా తీసుకుని వెళ్తానన్నారు. అలాగే మీరు ట్రయల్ రన్కి వెళ్లేటప్పుడు పోలీస్ వారు పట్టుకుంటున్నారని నా దృష్టికి వచ్చిందని, ఇక మీదట మీకు సమస్య ఉండకుండా గుర్తింపు కార్డు ఇవ్వాలని పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సమన్వయకర్త Prasadula Srinivas, Palla Ramana, Duvvi Srinu, bullet Srinu, Pragathi two wheelers workers అధ్యక్షుడు B Srinivasarao, secretary T Govinda, కోశాధికారి పి కుమార్ మరియు స్టేట్ బాడీ కార్యవర్గం, గాజువాక అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గాజువాకలో ఉన్నటువంటి టిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో ప్రగతి టూ వీలర్స్ అసోసియేషన్ అని చెప్పేసి మన గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి two wheeler, three wheeler mechanics అందరూ కలిపి 12వ వార్షికోత్సవం మరి ఇక్కడ చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా నేను వాళ్ళ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీని గారికి, అలాగే సెక్రటరీ గారు అయినటువంటి గోవిందరావు గారికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది 2014లో నా దగ్గరికి వచ్చేటప్పుడు, అప్పుడు నేను శాసనసభ్యుడిగానే ఉన్నాను. ఆ రోజు వాళ్ళు మేము ఒక అసోసియేషన్ పెట్టుకుంటున్నామంటే, ఒక మీటింగ్ పెట్టుకుంటున్నామంటే అందరూ కలిసి మీరు దయచేసి రావాలంటే, ఆ రోజు నేను మీరు అసోసియేషన్ ఫామ్ అవ్వండి, మీకు గవర్నమెంట్ నుంచి బిల్డింగ్ కావచ్చు, ఏమైనా పథకాలు ఉంటే నేను ఇప్పించిన నేను ట్రై చేస్తానని చెప్పి తెలియజేశానండి.
వారు గవర్నమెంట్ నుంచి పథకాలు వచ్చినా రాకపోయినా సరే నా మాట తీసుకుని వాళ్ళ అసోసియేషన్ ఫామ్ అయ్యారు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. 12 సంవత్సరాలు చాలా దిగ్విజయంగా ఇక నడిపించుకుంటూ రావడం, అందరినీ ఒక తాటిపైకి తీసుకురావడం చాలా సంతోషం. దానికి మా ప్రెసిడెంట్ గారికి నేను ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు వారికి ఒక స్థలం కావాలన్నారు. ఇది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే అసోసియేషన్ పెట్టి ఆ అసోసియేషన్లో ఒక బిల్డింగ్ కానీ ప్రభుత్వం ఆ డబ్బుతో కానీ వాళ్ళు కట్టగలిగితే వారు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు, ఉదాహరణకి ఇన్సూరెన్స్లు కావచ్చు, ఏదైనా లేబర్ డిపార్ట్మెంట్ ఇన్సూరెన్స్ ఉన్నాయి, ఆ వృత్తిపరంగా ఆ ఇన్సూరెన్స్ కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కావచ్చు. చాలా మందికి తెలియదు, అవగాహన ఉండదు. కొంతమంది చదువుకున్నారు, కొంతమంది చదువుకోలేదు, వాళ్ళకి ప్రభుత్వ పథకాల మీద అవగాహన ఉండదు. ఇలాంటి అసోసియేషన్ బిల్డింగ్ ఇవ్వడానికి, ఆ స్థలం ఇవ్వడానికి నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా సుమారు రాష్ట్రంలో కూడా వాళ్ళ రాష్ట్ర స్థాయి కార్యవర్గం కూడా వచ్చింది. సెక్రటరీ గారు రామకృష్ణ గారు కూడా వచ్చారు. వాళ్ళకి సుమారు 8 లక్షల మంది ఉన్నారు అంటున్నారు. వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వం ఆలోచన చేయాలి, మంచి పథకాలు ఇవ్వాలి. అటువైపు మరి ముఖ్యమంత్రి గారి దృష్టి